HRTV9 news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
పొడి చేస్తారు. ఆ బాబు ఏడు కాదు, ఏడు కాదు, ఇందులో పర్లు ఏడు కాదు, పర్లు. ఆ బాబు స్వామి, ఆ బాబు అయ్యా కింద కమ్మరాసేయండి. అయ్యా కమ్మల మీద ఒక మనిషి పడుకోండి.
సార్, నెక్స్ట్ టైం మీ కోరిక మేరకు కబడ్డీ వచ్చేలా ఏర్పాటు చేస్తాం సార్. దానికి కూడా మీరే చీఫ్ గెస్ట్ రావాలి.
ఈరోజు తోట్లవల్లూరు మండలం గరికపర్రు గ్రామంలో బీవీఆర్ యూత్ ఆధ్వర్యంలో తెలుగు సంస్కృతి సాంప్రదాయం ఉట్టిపడే విధంగా బీవీఆర్ యూత్ చేపట్టినటువంటి ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున ప్రజలు పాల్గొనడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ అనేక అనేక రకాలైన ఈవెంట్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. వాలీబాల్ కానీ, షటిల్ కానీ, అదేవిధంగా లెమన్ స్పూన్, స్లో సైక్లింగ్, ఈ ముగ్గులు పోటీలు, అదేవిధంగా రన్నింగ్ రేస్ తదితర ఈవెంట్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. యూత్ ఈ పక్కదావ పట్టే విధంగా పట్టే ఈ రోజుల్లో ఈ విధమైనటువంటి కార్యక్రమాలు చేపట్టడం వల్ల యూత్ని ఎంకరేజ్ చేసి, మోటివేట్ చేసి, మానసిక ఉల్లాసానికి కలగజేసేటటువంటి ఇటువంటి కార్యక్రమాలు సంక్రాంతి పండుగ జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఈ పండగకి ఈ ముందుగానే పండుగ వచ్చింది అన్నట్టుగా ఇక్కడ ఉన్నటువంటి నారదముని ఇది కానీ, అదేవిధంగా బసవన్న గెటప్ కానీ, అదేవిధంగా ఎడ్ల బళ్ళు కానీ చాలా అంగరంగ వైభవంగా తీర్చిదిద్దినటువంటి బీవీఆర్ యూత్ తరపున చేపట్టున్నటువంటి ఇటువంటి కార్యక్రమాలు మరిన్ని చేసి యూత్ని వేరే ఈ సంక్రాంతి పండుగలు జరుపుకునే వేరే కార్యక్రమాలు వెళ్లకుండా మంచి వాతావరణంలో ఇటువంటి మంచి కార్యక్రమాలు చేపట్టాలని ఈ ప్రోగ్రాం చేపట్టినటువంటి యూత్ అందరికి కూడా ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ గరికపర్రు గ్రామంలో నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమాలన్నీ పెద్ద ఎత్తున పాల్గొన్నటువంటి పార్టిసిపేట్స్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మండలం గరికపర్రు గ్రామంలో ఈరోజు పెద్ద ఎత్తున ఈ యొక్క 2025 సంవత్సరం సంక్రాంతి సంబరాలు అంగరంగ వైభవంగా జరగడానికి ఈ యొక్క ఈ బీవీఆర్ యూత్ ముందుకొచ్చి బీవీఆర్ గారి ఆధ్వర్యంలో అతని యొక్క పెద్ద ఆయన యొక్క నేతృత్వంలో ఈ యొక్క గ్రామంలో పెద్ద ఎత్తున సంక్రాంతి సంబరాలు జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. సో దీనిలో భాగంగా మండలంలో కానీ ఉయ్యూరు మండలంలో కానీ సో పెద్ద ఎత్తున ఈ యొక్క సంక్రాంతి సంబరాల్లో భాగంగా గేమ్స్, స్పోర్ట్స్ జెంట్స్కి కానీ లేడీస్కి కానీ కండక్ట్ చేయడం జరుగుతుంది. సో సంక్రాంతి రాకుండానే ఈ ముందుగానే ఈ యొక్క గేమ్స్ కండక్ట్ చేయడం వల్ల సో యూత్ ఎంతో ఉల్లాసంగా సంతోషంగా వచ్చి పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. సో దీనిలో భాగంగా ఈ యొక్క సంక్రాంతి సంబరాలు కండక్ట్ చేస్తున్నటువంటి బీవీఆర్ గారికి అదేవిధంగా యూత్ అందరూ కూడా మరి ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సో ఇందులో భాగంగా పార్టిసిపేట్స్ అందరూ కూడా ఆల్ the best. So మీరందరూ కూడా మోటివేట్ అవి సో ఏ విధమైన అసాంఘిక కార్యకలాపాలు జరగకుండా సో దీనిలో భాగంగా నిజమైన సంస్కృతి ఉన్నటువంటి ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో ఈ యొక్క సంక్రాంతి సంబరాలు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you one and all.
ఈ సంక్రాంతి సంబరాలు ఈ బీవీఆర్ యూత్ అరేంజ్ చేసినందుకు వాళ్ళకి ముందుగా ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. ప్రతి సంవత్సరం ముగ్గులు పోటీలు పెట్టేవాళ్ళు. ఈ సంవత్సరం ఈ స్టూడెంట్స్కి బాగా ఎక్కువగా ఉపయోగపడుతుంది. ఈ పర్మనెంట్గా ఈ గ్రౌండ్లో కోర్టులు కూడా ఏర్పాటు చేయాలని బీవీఆర్ యూత్ ఆలోచన చేస్తుంది. తప్పనిసరిగా ఏర్పాటు చేస్తాం. ఈ ముఖ్యంగా ఈ బీవీఆర్ యూత్ చాలా ఉత్సాహంగా ఈ కార్యక్రమం చేశారు. ఈ గ్రౌండ్ కూడా అంతకుముందు సరిగ్గా ఉండేది కాదు, ఇప్పుడు చక్కగా గ్రౌండ్ కూడా బ్రహ్మాండంగా ప్రిపేర్ చేశారు. వాళ్ళకు ముందుగా అభినందనలు చేసి ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమాలు చేస్తామని అందరికీ తెలియపరుస్తున్నాం.